మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క ఆగస్ట్ నెల మాసఫల మాసఫల కార్యక్రమాల్లో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి గ్రహస్థితులు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చెయ్యకూడనివి చెయ్యదగినవి, ఏమి చేయగలిగితే వీళ్ళకి అన్నిట్లా కలిసి వస్తుంది, మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా ఎటువంటి వ్రతాలు పాటించాలి, పూజా కార్యక్రమాలు చేసుకోవాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి అనగా అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, కృత్తిక ఒకటో పాదం కలిస్తే మేషరాశి అవుతుంది. ఈ యొక్క మేషరాశికి అధిపతి కుజగ్రహము. మరి వీరి యొక్క తత్వం చూడగలిగితే అగ్నితత్వము మరియు చరరాశి అని కూడా చెప్పవచ్చు. ముందుగా వీరి యొక్క లక్షణాలు గుణగుణాలు చూడగలిగితే ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా కోపం ఎక్కువ వస్తూ ఉండిద్ది. చిన్న చిన్న వాటికి ఇతరుల మీద అరవటము, కోప్పడ్డము వాటి తగ్గించుకుంటే కొంతమేరకి వీరికి లాభదాయకరంగా ఉండే అవకాశం ఉన్నది. మరియు వీరి యొక్క ధైర్య సాహసాలు చాలా అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చు. దేనికైనా సరే చేసే పనిలో కానీ వ్యాపారంలో కానీ ముందు ముందుంటూ అందరినీ నడిపిస్తూ ఒక నాయకత్వ లక్షణాలలాగా వీరికి ముందుకు సాగుతూ ఉంటారు. అదేవిధముగా వీరికి తోడు నీడ కూడా చాలా తక్కువ. ప్రోత్సహించేవాళ్ళు, భుజం తట్టి ముందుకు నెట్టేవాళ్ళు చాలా అరుదుగా చెప్పుకోవచ్చు. వీరు ఏ పని చేసినా సరే దాంట్లో అడ్డంకులు, ఆటంకాలు, చేసే పని మీద ఒత్తిడి వల్ల వీరు చేసిన దానికి వెనక రావడం వంటిది ప్రయత్నాలు చేస్తుంటారు. ఆ విధంగా కాకుండా మీ లక్ష్యాన్ని ముందుకు సాగిస్తూ ముందుకు వెళ్ళటం చేయగలిగితే ఒక గొప్పదైన స్థితిలో వీరు ఉండగలుగుతారని చెప్పగలచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ నెల మొత్తం ఏ విధంగా గోచరిస్తుందో చూడగలిగితే గ్రహస్థితులు అన్ని విధాలుగా వీరికి అనుకూలంగానే ఉన్నాయి. దాన్ని ఎటువంటి ప్రభావం అనేది చూపించట్లేదు. కానీ ఆర్థిక పరిస్థితంగా కొంత జాగ్రత్త ఉండటం మంచిది. చే పెట్టే ఖర్చులో వచ్చిన డబ్బు కంటే అదనంగా పెట్టడం వంటిది చేయకుండా వచ్చిన దాంట్లోనే ఒక రూపాయి వెనకేసుకొని ఒక రూపాయి ఖర్చు పెట్టడం వంటిది చేసుకోవాలి. ఇంట్లో ఒకరి సంపాదన మీదే ఎక్కువగా నడుస్తూ ఉండిద్ది. ఈ మేషరాశి అందరికీ తోడు అనేది చాలా అరుదుగా చాలా తక్కువ మందికి లభిస్తూ ఉండిద్ది. భార్య సహాయం కానీ లేదా కొడుకు కూతురు జాబ్ చేసిన వాళ్ళ సహాయం కానీ ఆర్థిక పరంగా లభించినా సరే ఆ ఒక డబ్బుని స్వీకరించకుండా అడ్డు చెప్పే గుణం వీరికి అనేది చాలా వరకు ఎక్కువ.
మరియు వీరికి వ్యాపార విషయం చూడగలిగితే ఈ నెల అంతా కొంత మిశ్రమ ఫలితాలు కలిగే సూచనలు కనబడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి లేదా నూతన వ్యాపారాలు ఎవరైతే మొదలు పెడదాం అనుకున్న వారికి కొంత విశ్రామ తీసుకున్న తర్వాత మూడు నాలుగు వారంలో వీరికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మొదటి ఒకటి రెండు వారాల్లో అనుకూలత లేకుండా వాతావరణ మార్పు వల్ల కూడా వీరికి కొంత నష్టం చేకూర్చే అవకాశం ఉన్నది. కాబట్టి ఇంట్లో పెద్దల మాటలు వింటూ, పెద్దవారి సలహాలు తీసుకుంటూ ఏది చేస్తే బాగుంటుంది, ఏమి చెయ్యాలి, ఏమి చేయకూడదు అని తెలుసుకొని ముందుకు సాగడం వంటిది చేయడం వలన వీరు భవిష్యత్తులో ఒక మంచి స్థానానికి, స్థితికి వెళ్ళే సూచనలు కనబడుతున్నాయి. అదేవిధముగా చిన్న చిన్న మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య అనుకోని తగాదాల వల్ల చిన్నదాంతో పోయి పెద్దగా వెళ్ళే సూచనలు కూడా ఉన్నవి. వాటిని జాగ్రత్త చేసుకొని కొత్తగా ఇప్పుడు ఈ యొక్క శ్రావణ మాసంలో వివాహం కావలసిన వారు కానీ, వివాహం చేసుకుందాం అనుకున్న వారు కానీ ఆ ఒక్క వివాహానికి ముందే కలవడం వంటిది చేయకూడదు. మాట్లాడడం కూడా చేయకుండా మంచిది. ఎందుకంటే ఆ ఒక మాటల చేష్టల వల్లే వీళ్ళకి పెళ్ళి కాకముందే మనస్పర్ధలు వచ్చి కొంత నిరాశ కలిగించే పెద్దల మధ్యలో కూడా కనబడుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉంటే అన్ని విధాలుగా వీళ్ళ దాంపత్య జీవితం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పదగిన సూచన. మరియు ఎవరైతే ఎప్పటి నుంచో వారి తల్లిగారి బంగారం కానీ మరియు వారి యొక్క భార్య బంగారం కానీ ఏదో అనుకోని సమయం ద్వారా ఖర్చుల పరంగా తాకట్టు పెట్టి ఉన్నారో, ఆకస్మిక ధనప్రాప్తి పరంగా లేదా ఆత్మీయుల సహాయం, అన్నదమ్ముల ఆదుకోవడం కారణంగా వీరు ఆ ఒక గోల్డ్ నుంచి బయటికి తీసే విషయం కూడా కనబడుతుంది. కాబట్టి వీరికి అన్నింటా ఈ యొక్క శ్రావణ మాసం అద్భుత యోగాలతో, ఐశ్వర్యంతో ప్రాప్తిస్తుందని చెప్పదగినది. వీరికి ఎటువంటి స్తోత్రం పారాయడం వల్ల, ఎటువంటి పరిహారం వల్ల వీరు అన్ని విధాలుగా అనుకూలత ఉండ ఉంటుంది అని చెప్పగలిగితే వీరు ఒక ఐదు శనివారములు మరియు మంగళవారములు, ఐదు శనివారములు లేదా ఐదు మంగళవారములు హనుమంతుడి దేవాలయంకి వెళ్ళి దీపం వెలిగించి ఆయనకు ఐదు ప్రదక్షిణలు చేసి అర్చన చేసుకోవడం ద్వారా వీరికి అన్నింటా శుభ ఫలితాలు, ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక విషయంలో కానీ, అన్నతమ్ముల మధ్యన గొడవలు కానీ, ఎటువంటి మనస్పర్ధలు ఉన్న స్నేహితుల మధ్య లేదా భార్యాభర్తల మధ్య అన్నీ తొలగిపోయి సంతోషంగా జీవిస్తారని కోరుకుంటూ ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి ఐదు శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై ఇరవై ఐదు నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు ఇరవై మూడు వరకు ఈ యొక్క శ్రావణ మాసం శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో ఐదు. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.